హలో అండి, welcome back to my channel. సౌందర్యం, అందం అది ఇష్టం లేని వారంటూ ఎవరూ ఉండరు. అయితే చాలామంది బాహ్య సౌందర్యం కన్నా అంతః సౌందర్యమే మంచిది అని అంటారు. కానీ ముందు చూసేదైతే బాహ్య సౌందర్యమే కదండి. బాహ్య సౌందర్యం అంటే మనల్ని మనము ప్రజెంట్ చేసుకునే విధానమేనండి. ఒడ్డు, పొడవు, ఛాయ, ముఖాకృతి ఇవన్నీ మన చేతిలో లేనివి. కానీ చూడటానికి ఇంపుగా ప్రజెంట్ చేసుకోవడం మన చేతిలోనే ఉంది. దీనికోసం సినిమా హీరోయిన్ లాగే ఉండాల్సిన అవసరం లేదు. ముఖము, శరీరాకృతి శిల్పంలా ఉండాల్సిన అవసరం లేదు. అలా ముఖం లేకపోయినా జీవితంలో రాణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళ కోసం వాళ్ళు తీసుకునే శ్రద్ధ, వాళ్ళని వాళ్ళు చక్కగా ప్రజెంట్ చేసుకున్నారు కాబట్టే వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఎవరి మీద వాళ్ళు కేర్ తీసుకోకపోయిన వాళ్ళు ఇంకొకరి మీద ఏం కేర్ తీసుకుంటారు చెప్పండి? ఏ విషయంలో అయినా సెల్ఫ్ కేరు చాలా ముఖ్యం. ఎంత అందంగా ఉన్న మనిషి అయినా చింపిరి చుట్టూ చిరిగిన బట్టలు వేసుకుంటే అందరూ జాలి పడతారే తప్ప ఇంకేమీ ఉండదు. ఇప్పుడు ముఖానికి అందాన్ని పెంచే మంచి ఫేస్ ప్యాక్ ఒకటి చూద్దాం. బొప్పాయి ఫేస్ ప్యాక్. బొప్పాయి ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఇది స్కిన్కి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. డెడ్ స్కిన్ సెల్స్ని తొలగించి చర్మాన్ని శుభ్రపరుస్తుంది. పపాయ ఫేస్ ప్యాక్తో ముఖం మీద ముడతలకు కూడా చెక్ పెట్టొచ్చు. బొప్పాయి పండులో విటమిన్ ఏ, బి, సి పుష్కలంగా ఉంటుందండి. ముఖం మీద మచ్చలను కూడా తగ్గించి పిగ్మెంటేషన్ కూడా లైటింగ్ చేస్తుందంట. ఈ ఫేస్ ప్యాక్ మన శరీరం మీద మురికిని, జిడ్డుని అంతా తొలగించి చర్మం మెరిసేలాగా చేస్తుంది. పపాయ మనం ఇంటికి తెచ్చుకునేటప్పుడు దాంట్లో చిన్న ముక్క సరిపోద్దండి మనకి ముఖానికి అప్లై చేసుకోవడానికి. అలా చిన్న ముక్కను తీసుకొని ఆ చిన్న ముక్కను మిక్సీలో వేయలేం కదండి, అందుకని నేను ఇలాగ గ్రేటర్ సాయంతో ఇలా గ్రేట్ చేస్తే మెత్తని పేస్ట్లా కిందకి దిగిపోతుందండి. లేదా చేయితో మ్యాష్ చేసినా పర్వాలేదు, కానీ ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి నేను గ్రేటర్ సాయంతో ఇలా గ్రేట్ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా మెత్తని పేస్ట్లా తయారైపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్లో ఒక హాఫ్ స్పూన్ తేనె వేసుకోవాలండి. తేనె కూడా చాలా మంచిది మన ముఖానికి. దీంట్లో యాంటీబయోటిక్ ప్రాపర్టీస్ చాలానే ఉంటాయి. తేనె కూడా మన ముఖం మీద మచ్చల్ని తొలగిస్తుంది. నేను నా స్కిన్ డ్రై స్కిన్ కాబట్టి గ్లిజరిన్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నానండి. గ్లిజరిన్ అనేది పూర్తిగా ఆప్షనల్. మీది డ్రై స్కిన్ అయితే ఇంట్లో గ్లిజరిన్ ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదండి. ఏ ఫ్రూట్ అయినా మన ఫేస్ని కాస్త డ్రై చేస్తుంది. దాంట్లో ఉన్న విటమిన్స్ వలన మన ముఖం కొంచెం డ్రై అవుతుందండి. దానికోసం నేను ఏ ఫ్రూట్ ఫేషియల్లోనైనా తేనె మాత్రం తప్పకుండా వేస్తాను. తేనె కూడా మనకి మంచి మాయిశ్చర్ని అందిస్తుంది.
అలా తయారు చేసుకున్న ఆ ప్యాక్ని ఇలా ముఖానికి అప్వర్డ్ డైరెక్షన్లో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇలా రెండు చేతులతో మసాజ్ చేస్తే మొత్తం అబ్జార్బ్ అవుతుందండి. ఈ ప్యాక్ అంతా మన ముఖంలోకి అబ్జార్బ్ అయ్యేటట్టు, ఇంకేటట్టు మనం ఇలా చక్కగా అప్వర్డ్ డైరెక్షన్లోనే మసాజ్ చేయాలండి. పైనుంచి కిందకి కాకుండా కింద నుంచి పైకి మాత్రమే మసాజ్ చేస్తే ఈ ఉన్న మంచి సుగుణాలన్నీ, ఈ ప్యాక్లో ఉన్న సుగుణాలన్నీ మన శరీరంలోకి ఇంకి మంచి ఫలితాన్ని ఇస్తాయి. మసాజ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆరనిచ్చి ముఖం కడుక్కుంటే చక్కనైన మెరిసే చర్మం మీ సొంతమండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.